అందరికీ నమస్కారం. నేను Merugu Sridhar. Please like, subscribe Political INK YouTube channel. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చాలా బాగా ఆదరిస్తున్నారు, మీకు అందరికీ నా ధన్యవాదాలు. కానీ చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ చేయండి. ఆంధ్రప్రదేశ్లో వైఎస్ షర్మిల ప్రభావం ఎంత? తప్పకుండా ప్రభావం ఉంటుంది. ఎందుకంటే సౌత్లో కాంగ్రెస్ గ్రాఫ్ చాలా గణనీయంగా పెరుగుతుంది. మనం చూసుకున్నట్టయితే కర్ణాటకలో అధికారంలోకి వచ్చింది, తర్వాత తెలంగాణలో అధికారం వచ్చింది. ఇక తమిళనాడులో కాంగ్రెస్ ప్రభావం చాలా తక్కువ, కేరళలో కూడా కాంగ్రెస్ ప్రభావం ఉంది. కానీ అక్కడ కమ్యూనిస్టులు కేరళ కాంగ్రెస్ కలిసి పొత్తు పెట్టుకున్న దిశగా వెళ్తున్నాయి. ఇక వారికి సౌత్లో ముఖ్య రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్, ఒకప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ చాలా మంచి ఎంపీ సీట్లు, నలభై పైన ఎంపీ సీట్లు గెలుచుకొని కేంద్రంలో యూపీఏ వన్, యూపీఏ టూలో కూడా భాగస్వామ్యమైంది. అలాంటి కాంగ్రెస్ ఆంధ్రప్రదేశ్లో ఈనాడు వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ని రీప్లేస్ చేసింది. ఎందుకంటే ఆ రోజు రాష్ట్ర విభజన అనంతరం కాంగ్రెస్ పార్టీ ఏకపక్షంగా నిర్ణయం తీసుకుందని చెప్పేసి సీమాంధ్రకు చెందిన కాంగ్రెస్ నేతలు చాలామంది వైఎస్ఆర్సీపీలో కానీ టీడీపీలో కానీ వెళ్ళి కాంగ్రెస్ను చాలా బలహీనంగా చేశారు. ఇప్పుడు ఈ సౌత్లో మంచి ఊపున్న కాంగ్రెస్ ఆంధ్రప్రదేశ్లో కూడా గణనీయంగా ఓటు శాతం రాబట్టుకోవాలి. ఇప్పటికిప్పుడు వాళ్ళు అంటే గట్టిగా ఎలక్షన్స్ కూడా ఒక ఐదారు నెలలు కూడా లేదు. ఇప్పటికిప్పుడు వాళ్ళకు వచ్చే సీట్ల సంఖ్య పెద్దగా పెరగకపోవచ్చు. కానీ అట్లీస్ట్ బోనీ కొట్టి తర్వాత వైఎస్ షర్మిల చేర్చుకోవడం ద్వారా అటు క్రిస్టియన్ ఇటు రెడ్డి సామాజిక వర్గాన్ని దగ్గర చేసుకొని మరియు రాజశేఖర్ రెడ్డి అభిమానులు కూడా దగ్గర చేసుకొని కొంత ఓటు బ్యాంక్ సంపాదించుకుందాం అనేది కాంగ్రెస్ అధిష్టానం యొక్క నిర్ణయము. తప్పకుండా ఇది వైఎస్ఆర్సీపీ ఓట్లని చీలుస్తుంది. ఎందుకంటే చాలామంది నేతలు కూడా, వైఎస్ఆర్సీపీ నేతలు కూడా షర్మిలతో టచ్లోకి వెళ్తున్నట్టు సమాచారం మనకు. తప్పకుండా షర్మిల కూడా ఏంటంటే జగన్ కూడా జైలుకి వెళ్ళినప్పుడు పార్టీ తరఫున బాగా కష్టపడి పార్టీకి ఆర్నిశలు కష్టపడింది. తప్పకుండా షర్మిలలో ఆ పోరాడే గుణం ఉంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ సంచలన విజయాలు ఆంధ్రప్రదేశ్లో సాధిస్తుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే కాంగ్రెస్కు ఓటు బ్యాంక్ ఉంది. చాలామంది కూడా హస్తం గుర్తు ఇంకా మర్చిపోలేదు కాంగ్రెస్ ఆంధ్రప్రదేశ్లో. తప్పకుండా ఇది వైఎస్ఆర్సీపీ కొంచెం ఎదురుదెబ్బ. మరియు టీడీపీ వైఎస్ఆర్ C P మధ్యలో పోటీ ఉంటుంది ఉంటుంది ముఖ్యంగా, ఎందుకంటే అక్కడ బీజేపీ ప్రభావ ప్రభావం నామమాత్రం, మరియు జనసేన ప్రభావం కూడా కొంచెం కొంచెంగా ఉంటుంది. ఒకవేళ వీ వీళ్ళందరూ కూడా అలయన్స్గా మారే అవకాశం ఉంది. కాంగ్రెస్, టీడీపీ, జనసేన కూడా అలయన్స్గా మారే అవకాశం ఉంది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు అటు ఇండియా వైపు చూస్తున్నాడు, మనకు ఇండియా కూటమి వైపు కూడా చూస్తున్నట్టు వార్తలు వినపడుతున్నాయి. ఎందుకంటే అతను అరెస్టు జరిగిన తర్వాత అందులో బీజేపీ పెద్ద పెద్ద సహకరించకపోవడంతో అతని ఇండియా కూటమి వైపు కూడా చూస్తున్నట్టు మనకు సమాచారం ఉంది. కాబట్టి కాంగ్రెస్ ఎంతో కొంత ఆంధ్రప్రదేశ్లో ప్రభావం చేస్తుంది. వేచి చూద్దాం అసలు కాంగ్రెస్ ఎన్ని సీట్లు గెలుచుకుంటుంది, అట్లీస్ట్ ఎన్ని ఎంపీ స్థానాలు గెలుచుకుంటుంది, మరియు కార్యకర్తలు ఆంధ్రప్రదేశ్లో పునర్వైభవం తేగలరా, వేచి చూద్దాం. షర్మిల కూడా ఇప్పుడు పీసీసీ అధ్యక్షురాలుగా నియమితులవుతున్నారని మనకు తెలుస్తుంది. తప్పకుండా ఇది కాంగ్రెస్కు ఆంధ్రప్రదేశ్ పైన ఫోకస్ పెట్టి మళ్ళీ పార్టీని ఒక గాడిలో తీసుకురావడానికి అధిష్టానం కృషి చేస్తుంది. ధన్యవాదాలు. Please like, share Political Ink, please subscribe.